చెప్పండి సార్.
నా పేరు బుద్ధి పోచయ్య గారు. మాది విలేజ్ ముక్కట్రాపేట, వెల్గటూరు మండల్. మేము ఈ పొలానికి ఈ గుల్కలు 20 రోజులకు గుల్కలు వేసినాం. ఈ గుల్కలు వేసిన తర్వాత పొలము ఈ మాదిరిగా మంచి పిలకలు వచ్చినాయి. ఈ అట్రా అనే మందు చల్లడం వలన మంచిగా గ్రోత్ వస్తుంది, చేంజ్ అవుతుంది పొలం. 6 రోజుల వరకు మేము ఇప్పుడు 6 రోజులు అవుతుంది. ఈ 6 రోజులకు వెరైటీగా అనిపిస్తుంది పొలం.
ఎక్కడన్నా పురుగు కనబడుతుందా సార్?
ఎక్కడ పురుగు లేదు ఇప్పుడు ఎక్కడ పురుగు లేదు.
చల్లక ముందు ఏమైనా ఎట్లుండే?
చల్ల ముందు లేదు కానీ ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. పురుగు ఆశించడం అన్నది లేదుగా దీంతో.
లేదు. ఎన్ని రోజులు అవుతుంది సార్?
మేము 6 రోజులు అవుతుంది తల్లి.
6 రోజులు అవుతుంది చల్లి. ఇప్పుడు ఏమైనా గంట కనబడుతుందా కొత్తగా?
ఫుల్ నెంబర్ 1 ఉంది కదా గంట, మంచిగా గంట వచ్చింది. అప్పుడు అంతా భూమి కనిపించింది, ఇప్పుడు భూమి కనిపించకుండా అయింది.
Okay sir.
అట్లా మంచి గ్రోత్ వస్తుంది. ఎవరైనా దీన్ని మంచిగా వాడితే మంచి ఫలితం వస్తుంది, రైతులకు లాభం వస్తుంది.
Okay sir.
ఇది యొక్క మా అభిప్రాయం.
ఇది కొత్త పిలకలు, ఇది కనబడుతుందా ఎర్ర? ఈ పిలకలు అంటే ఇది నేను లెక్క పెడితే ఇప్పుడు 2 3 ఇస్తా 28 26.